ఆనందభైరవి దర్శన్ గురించి రాజేశ్వరరావుకి అంతా చెప్పేస్తుంది. ఇక రాజేశ్వరరావు కోపంగా దర్శన్ దర్శన్ అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడే దర్శన్ రాజేశ్వరరావు దగ్గరికి వస్తాడు. ఏమైంది నాన్న అని అడుగుతూ ఉంటాడు. జరిగిందంతా కూడా అమ్మ నాతో చెప్పిందిరా. ఏంట్రా ఈ గొడవలేంటి, ఈ సమస్యలేంటి, అన్నీ కూడా నీ వల్లే అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఈ సమస్యలు గొడవలు అన్నీ నా వల్లేనని నాకు కూడా తెలుసు నాన్న అని దర్శన్ చెప్తూ ఉంటాడు. తెలిసి కూడా ఇంకా అలానే చేస్తున్నావా దర్శన్ అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నాన్న, నేను సమీరను ప్రేమించాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక రాజేశ్వరరావు కోపంతో దర్శన్పై చెయ్యెత్తి కొట్టకుండా చెయ్యిని కిందకి దించుతాడు. రేయ్ ఏంట్రా, పెళ్ళైన వాడు చెప్పాల్సిన మాటేనా ఇది అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నేను సమీరను ప్రేమించాను, మర్చిపోలేకపోతున్నాను నాన్న అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నువ్వు సమీరను ప్రేమించావు, తప్పనట్లేదు కాదనట్లేదు, కానీ నీ భార్య స్థానంలోకి శరణ్య వచ్చింది అంటే మీ ఇద్దరికీ దేవుడు రాసి పెట్టాడు. సమీరకు ఆ హక్కు లేదనే కదా సమీరను నీ జీవితంలో నుండి రాకుండా అడ్డుకుంది శరణ్య నీ భార్య. నువ్వు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోయి శరణ్యతో సంతోషంగా ఉండు దర్శన్, మనసు మార్చుకో దర్శన్ అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. శరణ్య మోసం చేసి నా జీవితంలోకి వచ్చింది నాన్న అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నోర్ముయ్ దర్శన్, శరణ్య మోసం చేసి నీ జీవితంలోకి వచ్చింది అంటున్నావా? సమీర నీ జీవితంలోకి మోసం చేసి రావాలనుకుంటుంది. సమీర గురించి అన్ని విషయాలు తెలుసుకొనే నీకు కరెక్ట్ కాదని శరణ్యను భార్యగా గుణవతి అని ఈ ఇంటికి తీసుకువచ్చాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా, సమీర గురించి నువ్వు అనుకున్న మాటలన్నీ కూడా తప్పమ్మా, నువ్వు సమీర గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు అని దర్శన్ అంటూ ఉంటాడు. అవునా, అయితే నీకు సమీర గురించి ఏం తెలుసో చెప్పు, సమీర బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అని దర్శన్ అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అని దర్శన్ ఆలోచించి తెలీదమ్మా అని చెప్తూ ఉంటాడు. కనీసం సమీర పేరెంట్స్ ఎవరో తెలుసా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. దర్శన్ ఆలోచించి తెలీదమ్మా అని చెప్తూ ఉంటాడు. సమీర గురించి మరి నీకేం తెలుసు? శరణ్య కుటుంబ విలువలు కలిగిన విశ్వనాథం అన్నయ్య ఇంట్లో పెరిగింది. అలాంటి శరణ్య ఈ ఇంటికి కోడలుగా వస్తే ఈ ఉమ్మడి కుటుంబాన్ని నిలబెడుతుంది. అందుకే శరణ్యను ఈ ఇంటి కోడలుగా తీసుకువచ్చాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ, ప్రేమకు ఇవన్నీ అవసరం లేదు తెలుసా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. దర్శన్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, ఇక మీదట శరణ్యను ఇబ్బంది పెట్టకు, సమీరను మర్చిపో, శరణ్యతో సంతోషంగా ఉండు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అన్నదమ్ముల ఆప్యాయతతో, తోటి కోడళ్ళ అనుబంధాలతో ఈ ఉమ్మడి కుటుంబం ఇన్ని రోజులు నిలబడిందిరా. దాన్ని ఇప్పుడు నువ్వు సమీరాను తీసుకువస్తే ఈ ఉమ్మడి కుటుంబం ఇలానే నిలబడి ఉంటుందనుకుంటున్నావా? శరణ్య వల్ల మాత్రమే ఈ ఉమ్మడి కుటుంబం ఇలా నిలబడుతుంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నాన్న దర్శన్, మీ అమ్మను నువ్వు కొత్తగా ఏం చూడట్లేదు, నీకు ఎప్పటి నుండో మీ అమ్మ తెలుసు. నేను పెళ్ళైన రోజుల్లోనే మీ అమ్మ మాటను ఏ రోజు కూడా కాదనలేదు. మీ అమ్మ ఏదైనా నిర్ణయం తీసుకుందంటే అది కరెక్ట్ అయి ఉంటుందని నా అభిప్రాయం. నువ్వు కూడా ఆ అభిప్రాయంలోనే ఉండు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు.
ఆడది ఒక సమిధ, ఆ సమిధ ఏం చేయాలనుకున్నా కూడా వెనకాడదు. కానీ శరణ్య నీ దగ్గర ఎందుకు తగ్గుంటుందో అర్థం చేసుకో దర్శన్. నా మాట విను నాన్న, శరణ్యతో సంతోషంగా ఉండు. ఈ అమ్మ ఎందుకు చెప్తుందో అర్థం చేసుకో. అమ్మ మాటను జవదాటకు అని ఆనందభైరవి, రాజేశ్వరరావు ఇద్దరూ కలిసి దర్శన్ చేతిని పట్టుకొని దర్శన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆనందభైరవి, రాజేశ్వరరావు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దర్శన్ ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు శరణ్య దర్శన్ని చూసి, శ్రీవారేంటి ఏదో ఆలోచిస్తున్నారు, కాసేపు నవ్విద్దాము అని శరణ్య మనసులో అనుకుని ఫోన్ తీసుకుని దర్శన్కి ఎదురుగా కూర్చుంటుంది. ఏయ్ ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, ఒక ఫోన్ మాట్లాడుకుందామని కూర్చున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఎవరికి ఫోన్ అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మా అమ్మ నాన్నకు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక్కడే మాట్లాడాలా, పక్కకు వెళ్ళి మాట్లాడుకోకూడదా అని దర్శన్ అంటూ ఉంటాడు. ఎక్కడ మాట్లాడితే ఏమైంది శ్రీవారు అని శరణ్య దర్శన్తో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. చూసారా, మా అమ్మ నాన్నలకు నూరేళ్ళ ఆయుష్, ఇలా అనుకుంటున్నానో లేదో అలా ఫోన్ చేసేశారు అని శరణ్య చాలా సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మా నాన్న మీకు నూరేళ్ళ ఆయుష్, నేనే మీకు ఫోన్ చేసి ఒక గుడ్ న్యూస్ చెప్దాం అనుకుంటున్నాను, మీరే నాకు చేశారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. గుడ్ న్యూసా, ఏంటి అది అని గీత విశ్వనాథం అడుగుతూ ఉంటారు. మా ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం గీత ఇద్దరు కూడా షాక్ అయ్యి, ఏ శరణ్య ఏంటే మీ ఆయన పెళ్లి చేసుకుంటే గుడ్ న్యూస్ అంటావు అని అడుగుతూ ఉంటారు. మా ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుంది నన్నేనమ్మా, రెండోసారి నా మెడలో తాళి కట్టారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం గీతకి ఏమీ అర్థం కాక, గతంలో నీకు అల్లుడు గారికి పెళ్లి జరిగిపోయింది కదమ్మా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకున్నా అంటారేంటి అని అడుగుతూ ఉంటారు. ఆ రోజు మా ఆయన మనస్ఫూర్తిగా నా మెడలో తాళి కట్టలేదంటమ్మా, ఇప్పుడు మా ఆయన నా మెడలో మనస్ఫూర్తిగా తాళి కడతా అన్నారు, అందుకే గుడికి తీసుకువెళ్ళి నా మెడలో తాళి కట్టారు. ఇక మీదట మేమిద్దరం శివుడు పార్వతి, రాముడు సీతలా కలిసి చిలక గోరింకల్లా ఉంటాము అని శరణ్య చెప్తూ ఉంటుంది. మాకు కూడా అదే కావాలమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే నాన్న ఉంటాను అని శరణ్య ఫోన్ కట్ చేస్తుంది. ఏయ్ మీ నాన్నలకు ఫోన్ చేసి ఈ పెళ్లి విషయం చెప్పడం అవసరమా అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. వాళ్ళకు కాకపోతే ఇంకెవరికి చెప్తానండి, మనిద్దరం సంతోషంగా ఉంటే చూడాలనుకునేది వాళ్ళే కదా అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా రూమ్లో నుండి బయటికి వెళ్తాడు. గుడిలో జరిగిన దానికి సమీర టెన్షన్ పడుతుందేమో, బాధపడుతుందేమో, సమీరాకు ఫోన్ చేద్దాం అని దర్శన్ మనసులో అనుకుని సమీరాకి ఫోన్ చేస్తూ ఉంటాడు. సమీర ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఫోన్ కట్ చేసింది, కోపంతోనేమో, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం అని దర్శన్ మళ్ళీ సమీరాకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక సమీర ఫోన్ లిఫ్ట్ చేసి, జరగాల్సిందంతా జరిగిపోయింది కదా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని దర్శన్పై కోప్పడి ఫోన్ కట్ చేస్తుంది.
మరోవైపు రాజేశ్వరరావు ఒంటరిగా కూర్చొని ఆనందభైరవి, రాజేశ్వరరావు ఇద్దరూ కలిసి ఓల్డెన్ డేస్లో దిగిన ఫొటోస్ని చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆనందభైరవి రూమ్లోకి వచ్చి ఏంటి అలానే ఫోటోల్ని చూస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఈ అందం అప్పుడు ఇప్పుడు అలానే చెక్కు చెదరకుండా ఉంది అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఏంటి శ్రీవారు కవితలు రాస్తున్నారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఈరోజు నిన్ను మొదటిసారిగా చూసిన రోజు ఆనందభైరవి అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక రాజేశ్వరరావు, ఆనందభైరవి ఇద్దరూ కలిసి గతంలో మొదటిసారి కలుసుకున్నప్పుడు జరిగిన జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. రాజేశ్వరరావు ఆనందభైరవిని ఫాలో అవుతూ ఉంటాడు. సడన్గా ఆనందభైరవి ఒక దగ్గర ఆగుతుంది. రాజేశ్వరరావు కూడా ఆగిపోతాడు. ఇక ఆనందభైరవి రాజేశ్వరరావుని చూస్తూ ఉంటుంది. ఏంటి నన్ను ఫాలో అవుతున్నారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అది అది అని రాజేశ్వరరావు నసుకుతూ ఉంటే ఈ రోజు కాదు సంవత్సర కాలంగా నన్ను ఫాలో అవుతున్నారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని 6 నెలలుగా ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. కానీ నేనొక అనాథను, టైలరింగ్ చేస్తూ నా జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటూ దారి కోసం వెతుక్కుంటున్నాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నేను కూడా మీకు తోడుగా వస్తాను అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ప్రేమిస్తున్నాను అన్న చోట పెళ్లి చేసుకుంటాను అన్నారు. మీ గొప్పతనం ఏంటో అర్థమైంది. కానీ నాకు తోడుగా వస్తే మీరు ఇబ్బందులు పడతారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మా కుటుంబం కోడలి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కోడలు ఎప్పుడు అడుగు పెడుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఆనందభైరవికే మా ఇంటి కోడలయ్యే అర్హత ఉంది. నా పేరు రాజు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. రాజుగారు అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇక ఆ విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఆనందభైరవి రాజేశ్వరరావు కాలు మీద పడుకొని సంతోషపడుతూ ఉంటే రాజేశ్వరరావు కూడా ఆనందభైరవిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక శరణ్య తన రూమ్ అంతా కూడా శోభనం కోసం అరేంజ్ చేసి శోభనం పెళ్లి కూతురులా రెడీ అయ్యి మంచం మీద పాల గ్లాస్తో కూర్చుని ఉంటుంది. దర్శన్ రూమ్లోకి వచ్చి చూసి ఏంటి ఇదంతా అని అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఏం తెలియనట్టు అలా అడుగుతున్నారు అని శరణ్య అంటూ ఉంటుంది. ఈరోజు మన శోభనం అండి, అందుకే పూలు పండ్లు స్వీట్స్తో రూమ్ అంతా కాస్త కొత్తగా డెకరేట్ చేశాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఎవరిని అడిగి చేశావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎవరిని అడగాలండి, పంతులు గారిని అడిగాను, దివ్యమైన ముహూర్తం ఉందన్నారు, అందుకే ఇదంతా అరేంజ్ చేశాను కాస్త కొత్తగా అని శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే నువ్వే చేసుకో అని దర్శన్ కోపంగా చెప్తూ ఉంటాడు. శోభనం అంటే ఇద్దరు కలిస్తేనే కదండి అని శరణ్య అంటూ ఉంటుంది. అది ఎప్పటికీ జరగదు అని దర్శన్ అంటాడు. అదేంటండి ఉదయం నా మెడలో తాళి కట్టారు కదా, అలానే మనసు మార్చుకొని నన్ను దగ్గరికి తీసుకుంటారులే అని శరణ్య చెప్తూ ఉంటుంది. నేను అందరిలాంటి మగాన్ని కాదు, నువ్వు టెంప్ట్ చేస్తే టెంప్ట్ అయిపోవడానికి అని దర్శన్ అంటూ ఉంటాడు. నువ్వే పడుకో, నేను వెళ్తున్నా అని దర్శన్ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అదేంటండి నన్ను పడుకోమని మీరెక్కడికి వెళ్తున్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు పైన పడుకో, నేను కింద పడుకుంటాను అని దర్శన్ కింద పడుకుంటాడు. శరణ్య వెళ్ళి దర్శన్ పక్కన పడుకుంటుంది. నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇందాక చెప్పాను కదండి, శివపార్వతుల్లాగా సీతారాముల్లా ఇద్దరం కలిసి ఉంటామని, భర్త అడుగుజాడల్లో నడవటమే భార్య గొప్పతనం అని శరణ్య చెప్తూ ఉంటుంది.
జిడ్డులా తయారయ్యావేంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. తాళి కట్టారు కదా తప్పదు అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక దర్శన్ పక్కకు తిరిగి పడుకొని తన బెడ్షీట్ కప్పుకుంటాడు. శరణ్య దర్శన్ దగ్గర నుండి బెడ్షీట్ లాక్కుంటూ ఉంటుంది. దర్శన్ శరణ్య దగ్గర నుండి బెడ్షీట్ లాక్కుంటూ ఉంటాడు. ఇక శరణ్య మళ్ళీ బెడ్షీట్ లాక్కుంటుంది. ఇలా ఇద్దరు బెడ్షీట్ లాక్కుంటూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ అలానే ఉండిపోతారు. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది.